Hi friends, మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సో ఈరోజు రెసిపీ వచ్చేసి thotakura vellulli karam fry అండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది. అలాగే ఇది సాంబారు రసంలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీ ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఈ తోటకూర ఉల్లికారం ఫ్రై అండి అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో. తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. కొంచెం పప్పులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ అండ్ వెల్లుల్లిపాయని కూడా నేను సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంగువ వెల్లుల్లిపాయలు మాత్రం వేయటం వల్ల మనకి తోటకూర ఫ్రై అనేది అసలు టేస్ట్ అయితే ఆ ఫ్లేవరు అంతా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా చీలికల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా మనం కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదు. కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా యాడ్ చేసుకోవాలి. తోటకూర వేసాక వెంటనే సాల్ట్ అనేది యాడ్ చేయకూడదండి. మరి నీరు వచ్చేసి అంత బాగోదనమాట. ఆ ఆయిల్లోనే కొంచెం ఆ తోటకూర అనేది ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వెంటనే ఉప్పు అయితే వేయొద్దు. ఈ తోటకూర ఉల్లికారం అండి మనకి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. లేదా రసము సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి తోటకూర చక్కగా మగ్గుతోంది. ఈలోగా మనము ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మీకు కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, జీలకర్ర, ధనియాలు కూడా వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది. అవన్నీ వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ మూత తీసి మనం తోటకూరని చక్కగా కలుపుకుందాము. చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట కూర కూడా. సో ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. అండ్ తర్వాత గ్రైండ్ చేసుకున్న మనము ఆ మిక్స్ కారాన్ని కూడా, వెల్లుల్లి కారం కూడా వేసుకుందాము. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకి కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఈ తోటకూర ఫ్రై అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. కొంతమంది పెసరపప్పు వేసి చేస్తారు, శనగపప్పు వేసి చేస్తారు, అట్లా చాలా రకాలుగా చేస్తారు. ఇదేమో వెల్లుల్లి కారంతో తోటకూర ఫ్రై అనమాట. సో అసలు వెల్లుల్లి కారం వేయంగానే ఆ కర్రీ అసలు ఎంత గుమగుమలాడిపోతుందోనండి. సో ఇంకా డిష్ అవుట్ చేసేస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది.
Thotakura ఉల్లికారం ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ తోటకూర ఫ్రైని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఒకసారి మీరు కూడా నేను చూపించిన స్టైల్లో ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ఈ తోటకూర ఫ్రైని చక్కగా వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుందబ్బా. సో నేనైతే టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Have a nice day, take care, bye bye.